సో టోటల్గా ఈ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా మనం ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్న number of ration cards in Jukkal constituency, new ration cards వచ్చేసి 4762, 4762 కొత్త రేషన్ కార్డ్స్. అంటే ఇప్పటివరకు రేషన్ కార్డ్స్ లేని వాళ్ళకి కొత్త రేషన్ కార్డ్స్ అనేవి మంజూరు చేయబోతున్నాము. అలాగే మెంబర్ ఎడిషన్స్, అంటే చిన్నపిల్లలు ఉండి వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా ఆ చిన్నపిల్లల పేర్లు ఎన్రోల్ చేయించుకోలేకపోయారు, అటువంటి కొత్త మెంబర్స్ని యాడ్ కూడా చేసుకుంటున్నాము. 14,707. So 14,707 new member ఎడిషన్స్ని మనము ఆ మంజూరు పత్రాలు కూడా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇది ఈ రోజుతో అయిపోయే ప్రక్రియ కాదు. ప్రభుత్వం మనకి ముందు నుంచి చెప్తున్నట్టు ఇది నిరంతరంగా సాగే ప్రక్రియ. ఎవరివన్నా ఇంకా కూడా వెరిఫికేషన్స్ అనేవి ఫీల్డ్లో జరుగుతూ ఉన్నాయి. ఫేజ్ 1, ఫేజ్ 2కి సంబంధించి మనం ఈరోజు పత్రాలు డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇక్కడ అధికారుల ద్వారా అలాగే ప్రజాప్రతినిధుల ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి రాలేకపోయిన వారికి మీ గ్రామాలలోనే పంచాయత్ సెక్రటరీస్ ద్వారా అలాగే రేషన్ షాప్ డీలర్ల ద్వారా మేము ఇప్పించడం అనేది జరుగుతుందండి. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకోదలిస్తే కూడా మీ సేవలో దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు రాని వాళ్ళు ఉంటే ఇంకా వెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతుంది, వాళ్ళకు కూడా వస్తాయనేది సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇందాక మన మండల్ స్పెషల్ ఆఫీసర్ గారు చెప్పినట్టు ఈ రేషన్ కార్డ్ అంటే ఉట్టి బియ్యానికి షుగర్కి సంబంధించింది మాత్రమే కాదు, ఒక పేదవాడికి అది ఒక ఐడెంటిటీ కార్డ్. అంటే గవర్నమెంట్ తరపున మనం ఏ లబ్ధి పొందాలనుకున్నా, ఏ స్కీమ్లో లబ్ధి పొందాలనుకున్నా, ఆరోగ్యశ్రీ బెనిఫిట్ పొందాలనుకున్నా కూడా ఈ రేషన్ కార్డ్ అనేది ఒక ఐడెంటిటీ కార్డ్ లాగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనము దీన్ని ఈ సభాముఖంగా ఈ 4762, 4762 కొత్త రేషన్ కార్డ్స్ మనం ఏవైతే డిస్ట్రిబ్యూట్ చేసుకోబోతున్నామో ఈరోజు చాలా చాలా సుదినంగా నేను దీన్ని అభివర్ణిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు అందరికీ.